ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనికండి. ఈ వీడియో అనేది కేవలం మీకు సమాచారాన్ని అందించడం కోసం మాత్రమే చేస్తున్నాను, అంతే తప్ప మిమ్మల్ని ఏమి స్టాక్ మార్కెట్లో ప్రోత్సహించడం కానీ లేక నిరుత్సాహపరచడానికి కానీ ఈ వీడియో చేయట్లేదు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు అనేవి ఎప్పుడూ కూడా రిస్క్తో కూడుకున్నవే. కాబట్టి మీరు పూర్తిగా మీ ఆలోచనలతోటి అలానే అవసరమైతే ఫైనాన్షియల్ అడ్వైజర్ యొక్క సలహా తీసుకుని అప్పుడు మాత్రమే ఈ మార్కెట్స్లో ఎంటర్ అవ్వండి. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. ఈ వీడియోలో నేను రీసెర్చ్ చేసి స్టడీ చేసిన స్టాక్ మార్కెట్లో మనం సక్సెస్ అవ్వాలి అంటే మన జాతకంలో ఉండాల్సిన గ్రహాల యొక్క పొజిషన్స్ ఏంటి, అలానే ఏ గ్రహాల యొక్క అనుకూలత అనేది ఉండాలి, మన జాతకంలో ఉండవలసిన కాంబినేషన్స్ ఏంటి అనే విషయాలతో పాటుగా మనం ట్రేడింగ్లో సక్సెస్ అవుతామా లేక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన విషయాల్లో సక్సెస్ అవుతామా, అలానే అడ్వైజర్గా, కౌన్సిలర్గా, టీచర్గా సక్సెస్ అవుతామా అనే విషయాల గురించి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అలానే ఒకవేళ మన జాతకంలో ఏదైనా గ్రహాల యొక్క ప్రతికూలత ఉంది అంటే వాటిని ఓవర్కమ్ చేసే మార్గాలు ఏమైనా ఉన్నాయా అనే విషయాల గురించి కూడా ఈ వీడియోలో మీకు అందించబోతున్నాను. అలానే మన ఛానల్ క్లయింట్స్కి సంబంధించి కొన్ని చార్ట్స్ను కూడా మీకు చూపించబోతున్నాను. అలానే నేను మీకు ఈ వీడియోలో వీలైనంత సమాచారాన్ని అందించడం కోసం, అలానే ఈ వీడియో అనేది మీకు వీలైనంతగా ఉపయోగపడడం కోసం నేను ఈ వీడియోని త్రీ స్టెప్స్ కింద డిజైన్ చేశాను. ఫస్ట్ స్టెప్లో ఏంటి అంటే అసలు స్పెక్యులేషన్ బిజినెస్కి సంబంధించి ఏ గ్రహాల యొక్క అనుకూలత ఉండాలి, ఏ గ్రహం వలన ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది వివరించాను. తర్వాత సెకండ్ స్టెప్లో మన లగ్నం నుండి ఏ భావాధిపతులు ఎలా ఉండాలి అనే దాని గురించి వివరించాను. అలానే ఇక్కడ కాంబినేషన్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. తర్వాత మూడో స్టెప్లో మన ఛానల్కి సంబంధించి ఇద్దరు క్లయింట్స్కి సంబంధించిన చార్ట్స్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. భవిష్యత్తులో కూడా ఇంకొన్ని చార్ట్స్ని మీ ముందుకు తీసుకువస్తాను. కాబట్టి మీకు వీలైనంత వరకు వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. ముందుగా మనం గ్రహాల గురించి తెలుసుకుందాము. మీరు గనక స్టాక్ మార్కెట్లో సక్సెస్ అవ్వాలి అంటే అన్నింటికంటే ముందుగా బుధుడి యొక్క అనుగ్రహం అనేది ఉండాలి. బుధుడి యొక్క బలం అనేది మీ జాతకంలో ఉండాలి. ఎందుకంటే బుధుడు తెలివితేటలకి కారకత్వం వహిస్తాడు. అలానే అనలిటికల్ స్కిల్స్కి కూడా బుధుడు కారకత్వం వహిస్తాడు. వీటితో పాటుగా బుధుడు ఫైనాన్స్కి అలానే క్యాలిక్యులేషన్స్కి కూడా కారకత్వం వహిస్తాడు. అందుకే ఎవరి జాతకంలో అయినా సరే బుధుడు స్ట్రాంగ్గా ఉన్నాడు అంటే వాళ్ళు మ్యాథమెటిక్స్లో కానీ అకౌంట్స్లో కానీ కామర్స్ సబ్జెక్టుల్లో చాలా బాగా రాణించగలుగుతారు. గురువుగారు జ్ఞానానికి కారకత్వం వహిస్తే బుధుడు తెలివితేటలకి కారకత్వం వహిస్తాడు. మీరు స్టాక్ మార్కెట్లో ఏదైనా స్టాక్ని అనాలిసిస్ చేయాలి అనుకున్నా, లేదైనా ఇండెక్స్ని అనాలిసిస్ చేయాలి అన్నా, లేదా ఏదైనా స్ట్రాటజీని డెవలప్ చేయాలన్నా కూడా బుధుడి యొక్క అనుగ్రహం అనేది ఉండాలి.
కాబట్టి మీ జాతకంలో బుధుడు గనక పంచమ స్థానంలో ఉన్నాడు అనుకోండి, పంచమం అనేది స్పెక్యులేషన్ని తెలియజేసే స్థానం, అలానే తెలివితేటలను కూడా తెలియజేసే స్థానం. ఈ స్థానంలో బుధుడు ఉన్నాడు అంటే స్టాక్ మార్కెట్లో సక్సెస్ అయ్యేందుకు ఎక్కువ ఆస్కారం అయితే ఉంది. అలానే బుధుడు గనక ఏ అష్టమంలోనో ఉన్నా కూడా ఎనిమిది అనేది కూడా మంచి ఎనలిటికల్ స్కిల్స్ని ఇచ్చే స్థానం. ఆ స్థానంలో బుధుడు ఉండడం అనేది చాలా మంచిది. పైగా ఎనిమిదిలో బుధుడు ఉంటే మంచి ఐశ్వర్యాన్ని ఇస్తాడని చెప్పి శాస్త్రం చెప్తుంది. కాబట్టి మీ జాతకంలో ఎనిమిదవ స్థానంలో బుధుడు ఉన్నా కూడా మంచిదే. అలానే తొమ్మిదవ స్థానంలోను, పదకొండవ స్థానంలోను, రెండో స్థానంలోను, మూడో స్థానంలో బుధుడు ఉన్నా కూడా చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తారు. ముఖ్యంగా ఈ స్థానాలు అనేవి బుధుడికి ఏ ఉచ్చరాశో అంటే కన్యారాశి అయినప్పుడు లేదంటే మిత్రక్షేత్రాలు అయినప్పుడు ఇంకా బాగా బుధుడు యోగిస్తాడు. అలానే బుధుడు శుభగ్రహాలతో కలిపి ఉన్న, శుభగ్రహాల నక్షత్రాల్లో ఉన్న, శుభగ్రహాలతో వీక్షించబడుతున్నా కూడా చాలా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. అయితే ఒకవేళ బుధుడు గనక పాపగ్రహాలతో కలిపి ఉన్నాడు అంటే అలాంటి సందర్భంలో ఆ పాపగ్రహం అనేది మన లగ్నానికి ఏమవుతుంది అనేది చూసుకోవాలి. కాకపోతే పాపగ్రహాలతో కలిపి ఉన్నప్పుడు కొంత ఇబ్బంది క్రియేట్ చేస్తుంది. అలానే బుధుడు గనక రవితో కలిపి బుధాదిత్య యోగంలో ఉన్నారు అనుకోండి, అలాంటి సందర్భాల్లో కూడా స్పెక్యులేషన్ బిజినెస్కి సంబంధించి మాత్రం చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా అది ఏ పదకొండో స్థానమో లాభస్థానమో అయినప్పుడు చాలా చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. అలానే పంచమంలో అష్టమంలో ఉన్నప్పుడు కూడా మంచి ఎనలిటికల్ స్కిల్స్ ఉండడము, ముఖ్యంగా మంచి మంచి స్ట్రాటజీస్ని డెవలప్ చేసే అవకాశాలు ఉంటాయి. లగ్నంలో కూడా బాగానే ఉంటుంది. కాకపోతే మిగిలిన విషయాలు ఇబ్బంది పెట్టవచ్చు, ఆరోగ్యపరమైన విషయాలు ఇటు పరంగా ఇబ్బంది పెట్టవచ్చేమో కానీ ఒకటి, ఐదు, పదకొండు, ఎనిమిది, తొమ్మిది ఈ స్థానాల్లో గనక బుధాదిత్య యోగం ఉంది అంటే, అలానే దశమంలో కూడా ఈ స్థానాల్లో ఈ బుధాదిత్య యోగం ఉంది అంటే స్టాక్ మార్కెట్ పరంగా మాత్రం సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. అయితే ఇక్కడ నా ఉద్దేశం సక్సెస్ అంటే కేవలం మీరు ట్రేడింగ్లో సంపాదించేస్తారని కాదు. కొన్ని సందర్భాల్లో ఇన్వెస్ట్మెంట్స్లో సంపాదించవచ్చు. ఇంకొన్ని సందర్భాల్లో మీరు స్ట్రాటజీస్ డెవలప్ చేసి వేరే వాళ్ళకి వాటిని నేర్పించడం ద్వారా కూడా మనీని సంపాదించే అవకాశాలు ఉంటాయి. వాటిని తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. తరువాత గురువు గారు, మీరు స్టాక్ మార్కెట్లో సక్సెస్ అవ్వాలి అంటే గురువు గారి యొక్క అనుగ్రహం అనేది ఉండాలి. ఎందుకంటే గురువుగారు సహజ ధనకారకులు, అసలు ధనాన్ని ఇచ్చేది గురువుగారు. అలానే అదృష్టానికి కూడా గురువుగారే కారకత్వం వహిస్తారు. వీటితో పాటుగా వెల్త్కి, గ్రోత్కి, ప్రాస్పారిటీకి వీటన్నిటికీ కూడా గురువుగారు కారకత్వం వహిస్తారు. అలానే గురువుగారు ఎక్స్పాన్షన్ ప్లానెట్. ఆయన ఏ భావంలో అయితే ఉన్నారో ఆ భావానికి సంబంధించిన యోగాలను, ఫలితాలను కూడా చాలా ఎక్కువగా ఎక్స్పాండ్ చేసి ఇస్తుంటారు. ఇటువంటి గురువుగారు కనుక లగ్నంలో ఉన్న లేదా ధన పంచమ భాగ్యస్థానాలలో ఉన్న, లాభస్థానంలో ఉన్నా కూడా స్టాక్ మార్కెట్లో సక్సెస్ అయ్యేందుకు చాలా ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి.
ఎవరి జాతకంలో అయినా సరే గురువు గారు లాభస్థానంలో ఉండి పంచమాధిపతి భాగ్యాధిపతితో ఏదైనా కనెక్షన్ ఏర్పడింది అనుకోండి, అలాంటి సందర్భాల్లో చాలా తక్కువ అమౌంట్ తోటి కూడా, అంటే తక్కువ పెట్టుబడితో కూడా ఎక్కువ లాభాలను పొందే అవకాశాలు ఉంటాయి. అలానే గురువు గారు ఏ భాగ్యస్థానంలో నుండి పంచమాధిపతితో కనెక్షన్ ఉంది అంటే అలాంటి సందర్భాల్లో చాలా ఫాస్ట్గా మార్కెట్లో సక్సెస్ అయ్యేందుకు ఆస్కారం ఉంటుంది. అలానే గురువుగారు గనక దశమ స్థానంలో ఉండి పంచమాధిపతితో కనెక్షన్ ఏర్పడింది అంటే అలాంటి సందర్భాల్లో వాళ్ళు అడ్వైజర్లుగా ఉండేందుకు, ఫైనాన్షియల్ అడ్వైజర్లుగా కానీ లేదా స్టాక్ మార్కెట్ ట్రైనర్లుగా కానీ కెరీర్ని చూస్ చేసుకునేందుకు, అందులో సక్సెస్ అయ్యేందుకు ఆస్కారం అయితే ఉంది. తర్వాత చంద్రుడు. చంద్రుడు మనసు కారకుడు, అంటే మన ఎమోషన్స్ అన్నింటికీ కూడా చంద్రుడు కారకత్వం వహిస్తారు. ఈయన గనక స్ట్రాంగ్గా ఉన్నారు అనుకోండి, మన ఎమోషన్స్ని మనం కంట్రోల్ చేయగలుగుతాం, బ్యాలెన్స్ చేసుకోగలుగుతాం. అలా లేని పక్షంలో ఏమవుతుంది, స్టాక్ మార్కెట్లో మనీ లాస్ అయ్యేందుకు ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే స్టాక్ మార్కెట్లో ఎమోషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఏదైనా ఒక ట్రేడ్ తీసుకున్నారు అనుకోండి, ఆ ట్రేడ్లో ప్రాఫిట్ వచ్చే వరకు, అంటే టార్గెట్ రీచ్ అయ్యే వరకు వెయిట్ చేయాలి, లేదా స్టాప్ లాస్ హిట్ అయ్యే వరకు మనం వెయిట్ చేయాలి. అలా కాకుండా ఒక పది పాయింట్లు పడితే అమ్మమ్మ లాస్ వస్తుందేమో అని దాన్ని ఎగ్జిట్ అయిపోవడము, ఒక పది పాయింట్లు పెరగంగానే అమ్మయ్య చాలా ప్రాఫిట్ వచ్చేసింది మళ్ళీ పడిపోతే లాస్ వచ్చిద్దామని అమ్మేయడము, ఇలా వేవరింగ్ ఉన్న ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేకపోయినా చాలా ఈజీగా మార్కెట్లో లాస్ అయ్యేందుకు, విపరీతమైన నష్టాలను చవి చూసేందుకు కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి జాతకంలో చంద్రుడు స్ట్రాంగ్గా ఉండాలి, లేదా మంచి పొజిషన్లో ప్లేస్ అయ్యి ఉండాలి. ఒకవేళ అలా లేదు, బట్ మనకు మిగిలిన గ్రహాలు బాగున్నాయి, బుధుడు బాగున్నాడు, గురువు గారు బాగున్నారు, రాహు వీళ్ళంతా బాగానే ఉన్నారు, చంద్రుడు ఒక్కడే ఇబ్బంది పెడుతున్నారు అనుకుంటే అలాంటి సందర్భాల్లో మీరేంటి అంటే ఆల్గో ట్రేడింగ్ అనేది ట్రై చేయొచ్చు. నేను కొంతమంది చార్ట్స్లో ఇది అబ్జర్వ్ చేశా కూడా. ఎమోషన్స్ మీరు కంట్రోల్ చేసుకోలేనప్పుడు మీరు ఆల్గో కానీ ఏఏ కానీ ఇలాంటివి చూస్ చేసుకున్నారనుకోండి, అక్కడ మీ ఎమోషన్స్ అనేవి ఇది అవ్వవు కదా. ఎందుకంటే సిస్టమ్కి మీరు టార్గెట్ ఇస్తారు, స్టాప్ లాస్ పెడతారు, ఎంట్రీ పాయింట్ పెడతారు, ఆటోమేటిక్గా అన్నీ కూడా అదే ఎగ్జిక్యూట్ చేస్తుంది. కాబట్టి ఒకవేళ మీ జాతకంలో చంద్రుడు వీక్గా ఉన్నాడు అంటే అలాంటి సందర్భాల్లో ఆల్గో లాంటివి ట్రై చేయొచ్చు. తరువాత శని భగవానుడు. మీరు గనక కమోడిటీస్లో ముఖ్యంగా క్రూడ్ ఆయిల్ కానీ ట్రేడ్ చేయాలి అంటే అలాంటి సందర్భంలో శని భగవానుడు స్ట్రాంగ్గా ఉండాలి. అలానే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి అందులో మరీ ముఖ్యంగా స్టాక్స్లో ఈ మినరల్స్, భూమి కింద వస్తువులకి సంబంధించి, ఐరన్కి సంబంధించి, ఈ క్రూడ్ ఆయిల్ వీటికి సంబంధించిన వాటిలో మీరు ఆ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నప్పుడు అలాంటి సందర్భంలో కూడా మీ జాతకంలో శని భగవానుడు స్ట్రాంగ్గా ప్లేస్ అయి ఉండాలి. ఈయన గనక ఉపచయ స్థానాలలో ఉన్న అంటే మూడు, పది, పదకొండు స్థానాలలో ఉన్నప్పుడు చాలా బాగా యోగిస్తారు. కాకపోతే ఏంటి అంటే మీకు వచ్చే ప్రాఫిట్స్ అనేవి లేదా ఇన్కమ్ అనేది చాలా స్లోగా ఉంటుంది. అయితే ఓవర్ నైట్ కోటేశ్వర్లు అయిపోవాలి ఇలాంటివి అయితే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. కాకపోతే శని భగవానుడు స్ట్రాంగ్గా ఉండి పంచమానికి ఏదో ఒక విధంగా కనెక్ట్ అవుతూ ఉన్నారు అంటే అలాంటి సందర్భాల్లో మీకేంటి అంటే స్లో ఇన్కమ్ ఉన్న స్టడీ ఇన్కమ్ ఉంటుంది. ప్రతిరోజు కూడా ఎంతో కొంత ప్రాఫిట్ని తీసుకుని మంత్ అయ్యేసరికి ఓవరాల్గా మంచిగా ప్రాఫిట్లో నుండే ఆస్కారం అనేది ఉంటుంది. అలానే శని భగవానుడి డిసిప్లిన్ కదా, కాబట్టి ఏంటంటే ఒక క్రమశిక్షణతో మీరు ట్రేడింగ్ చేసుకోగలిగితే, అంటే మీరు ఉపచయ స్థానంలో శని ఉన్నాడు కదా అని చెప్పేసి నేను ఎలా పడితే అలా ట్రేడింగ్ చేసేస్తానంటే కుదరదు. కానీ ఒక డిసిప్లిన్గా స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేసుకోగలిగితే లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. తరువాత మీరు స్టాక్ మార్కెట్లో సక్సెస్ అవ్వాలంటే మీ జాతకంలో స్ట్రాంగ్గా ఉండవలసిన ఇంకొక గ్రహం రాహు. అసలు ఈ స్పెక్యులేషన్, గ్యాంబ్లింగ్, బెట్టింగ్ వీటన్నింటికి కూడా కారకత్వం వహించేదే రాహువు. అలానే టెక్నాలజీకి, కొత్త కొత్త ఇన్నోవేషన్స్కి వీటికి కూడా రాహువే కారకత్వం వహిస్తారు. ఇటువంటి రాహువు గనక రెండో స్థానంలో ఉన్నప్పుడు లేక అష్టమ స్థానంలో ఉన్నప్పుడు లేదా ఉపచయ స్థానాల్లో మూడు, పది, పదకొండు స్థానాల్లోనూ ఉంటూ పంచమాధిపతితో కనుక ఏదైనా కనెక్షన్ ఏర్పడినా లేక రాహు పంచమంలో ఉన్నప్పుడు కూడా స్టాక్ మార్కెట్లో సక్సెస్ అయ్యేందుకు ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా రాహు గనక అష్టమ స్థానంలో ఉంటూ పంచమాధిపతి యొక్క నక్షత్రంలో ఉన్న, పంచమాధిపతితో కలిసి ఉన్న, పంచమాధిపతితో ఏదైనా కనెక్షన్ ఏర్పడినా లేక ధనాధిపతితో ఏదైనా కనెక్షన్ ఏర్పడినా కూడా చాలా ఫాస్ట్గా మార్కెట్లో సక్సెస్ అయ్యేందుకు ఆస్కారం ఉంటుంది. అయితే రాహు ఏంటి అంటే రెండు ఎనిమిది స్థానాల్లో ఉన్నప్పుడు ధన లాభాలను ఇవ్వడమే కాదు, ధన క్షయం చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే రాహు కొన్ని సందర్భాల్లో విపరీతమైన గ్రీడీనెస్ని ఇస్తాడు. ముఖ్యంగా చంద్రుడితో కలుపున్నప్పుడు కానీ శుక్రుడితో కలుపున్నప్పుడు కానీ విపరీతమైన గ్రీడీనెస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏంటి అంటే ఇటువంటి వాటి ద్వారా మనీని పోగొట్టుకుంటారు. ఒకరోజు ఏదో పదివేలు పెట్టి ట్రేడ్ చేస్తే పదివేలు వచ్చినా కూడా వాళ్ళకి సరిపోదు, అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్ వచ్చినా కూడా వాళ్ళకి సరిపోదు. ఇంకా కావాలి ఇంకా కావాలి అని ఓవర్ ట్రేడింగ్ చేయడము, లేదు అంటే కొన్ని సందర్భాల్లో అన్ఎథికల్ వేస్లో ట్రేడ్ చేయడము, ఇటువంటి వాటి ద్వారా కూడా మనీ లాస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ రాహుని గురువు గారు కనుక వీక్షిస్తున్నారు అంటే అలాంటి సందర్భాల్లో ఈ నెగిటివ్ ఎఫెక్ట్స్ అనేవి కొంతమేర తగ్గే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కేతువు కేతువు కనుక లాభస్థానం పదకొండో స్థానంలో ఉన్నారనుకోండి, అలాంటి సందర్భాల్లో లాటరీస్ ద్వారా స్పెక్యులేషన్లో మనీని సంపాదించే అవకాశాలు ఉంటాయి. అలానే కేతువు గనక రెండో స్థానంలో అష్టమాధిపతితో కలిపి ఉన్నప్పుడు కూడా చాలా సడన్ గెయిన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
అలానే ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా చెప్తాను. రాహువు కుజుడు వీళ్ళిద్దరూ పదకొండో స్థానంలో ఉండి పంచమాధిపతితో ఏదైనా సంబంధం ఏర్పడితే అలాంటి సందర్భాల్లో కూడా స్టాక్ మార్కెట్లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఈ గ్రహాలు మాత్రమే కాకుండా రవి, కుజుడు, శుక్రుడు వీళ్ళు కూడా స్టాక్ మార్కెట్ని ప్రభావితం చేస్తారు. ఇక ఇప్పుడు మనం స్టాక్ మార్కెట్లో సక్సెస్ అవ్వాలి అంటే మన జాతక చక్రంలో ఏ భావాధిపతి ఎలా ఉండాలి, ఉండవలసిన కాంబినేషన్స్ ఏంటి అనేది తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందుగా ఎవరి జాతకంలో అయినా సరే ఒకటి ఐదు తొమ్మిది స్థానాల అధిపతులు చాలా బాగుండాలి. అంటే లగ్న పంచమ భాగ్యాధిపతులు. ఎందుకంటే ఒకటి ఐదు తొమ్మిది స్థానాలని లక్ష్మీ స్థానాలు అంటారు, అలానే పూర్వపుణ్య స్థానాలు అంటారు. గత జన్మలో మనం చేసుకున్న పుణ్యాలని తెలియజేసే స్థానాలు ఇవి. ఈ స్థానాల అధిపతులు కనుక బాగున్నారు అంటే ఏదో ఒక విధంగా మనం అనుకున్నది సాధించుకోగలుగుతాం. అదే ఈ ఒకటి ఐదు తొమ్మిది స్థానాల అధిపతులు కనుక ఏ పాప స్థానాల్లోనో అంటే ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో గనక ఉంటే కొంత ఇబ్బందిని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఇక్కడ కేవలం స్టాక్ మార్కెట్ గురించి మాట్లాడట్లేదు, వివాహమైన ఆరోగ్యమైన ఏదైనా సరే ఒకటి ఐదు తొమ్మిది స్థానాల అధిపతులు బాగుండాలి. అయితే జ్యోతిష శాస్త్రంలో కొన్ని మినహాయింపులు ఉన్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మేషలగ్నం అయిందనుకోండి, మేషలగ్నం వారికి కుజుడు ఒకటి ఎనిమిది స్థానాలకు అధిపతులు. ఇక్కడ ఒకటో స్థానాధిపతి ఎనిమిదిలో సొంత రాశిలో ఉంటాడు కాబట్టి పర్వాలేదు. అలానే వృషభ లగ్నం ఉంది. వృషభ లగ్నానికి శుక్రుడు ఒకటి ఆరు స్థానాలకు అధిపతి. ఆయన వెళ్ళి తులారాశిలో ఉన్నప్పటికీ సొంత రాశి అవుతుంది కాబట్టి కొంతవరకు పర్వాలేదు. అలానే కన్యా లగ్నం ఉందనుకోండి, కన్యా లగ్నానికి శని ఐదు ఆరు స్థానాలకు అధిపతి అవుతాడు. ఆయన ఆరో స్థానంలో కుంభరాశిలో ఉన్న మూల త్రికోణ రాశి అవుతుంది కాబట్టి కొంతవరకు పర్వాలేదు. ఇలా కొన్ని ఎగ్జామ్షన్స్ అయితే ఉన్నాయి, మీ లగ్నాన్ని బట్టి చెక్ చేసుకోండి. కాకపోతే ఏదైనా సరే ఒకటి ఐదు తొమ్మిది స్థానాల అధిపతులు గనక శుభస్థానాల్లో ఉంటే చాలా సునాయాసంగా అనుకున్నది సాధించుకోగలుగుతారు. తరువాత స్టాక్ మార్కెట్లో మనం సక్సెస్ అవ్వాలంటే పంచమ స్థానం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే జాతక చక్రంలో పంచమం అనేది స్పెక్యులేషన్, గ్యాంబ్లింగ్, బెట్టింగ్ వీటిని తెలియజేస్తుంది. కాబట్టి ఈ స్థానాధిపతి చాలా బాగుండాలి. అలానే ఈ స్థానంలో ఉన్న గ్రహాలు కూడా అనుకూలంగా ఉండాలి. ఒకవేళ పంచమాధిపతి కనుక చక్కగా ధనస్థానంలోనో లేక భాగ్యస్థానం అంటే తొమ్మిదో స్థానంలోనో లేక లాభస్థానం అంటే పదకొండో స్థానంలోనో ఉన్నప్పుడు స్పెక్యులేషన్ బిజినెస్ ద్వారా ధనాన్ని సంపాదించే అవకాశాలు, స్పెక్యులేషన్లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. తరువాత రెండు తొమ్మిది పదకొండు భావాలు. రెండు అంటే ధనస్థానం అవుతుంది. మన సేవింగ్స్ని, ఇక్కడ బ్యాంక్ సేవింగ్స్ అనే కాదు, స్టాక్ మార్కెట్లో మనం కొన్న స్టాక్స్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా రెండో స్థానం కిందకు వస్తాయి. సో రెండో స్థానాధిపతి బాగుండాలి. అలానే తొమ్మిది అంటే అదృష్టాన్ని తెలియజేసే స్థానం. అలానే పదకొండు అంటే లాభస్థానం.
మనకొచ్చే ప్రాఫిట్స్, మనం పొందే గెయిన్స్ వీటిని తెలియజేసే స్థానం. కాబట్టి ఈ రెండు తొమ్మిది పదకొండు స్థానాల అధిపతులు బాగుంటూ పంచమాధిపతితో ఏదైనా కనెక్షన్ ఏర్పడితే అప్పుడు స్టాక్ మార్కెట్లో సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ ఈ నాలుగు గ్రహాలకి సంబంధించి చాలా కాంబినేషన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ధనాధిపతి పంచమ స్థానంలో పంచమాధిపతితో కలిపి ఉన్నారు, లేక పంచమాధిపతి ధనస్థానంలో ఉన్నారు. ఈ రెండు కూడా మంచి ధనయోగాన్ని ఇచ్చే స్థానాలు. తరువాత పంచమాధిపతి భాగ్యస్థానంలో ఉంటూ పదకొండవ స్థానాధిపతితో కలిపి ఉండడము, లేక భాగ్యాధిపతి పంచమ స్థానంలో ఉండడము, లేక ఈ రెండు ఐదు తొమ్మిది స్థానాల అధిపతులు గనక ఒకరి నక్షత్రాల్లో ఇంకొకరు ఉన్నా కూడా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ధనాధిపతి భాగ్యాధిపతి అయిన నక్షత్రంలో ఉన్నారు, లేక పంచమాధిపతి అంటే ఐదో స్థానాధిపతి పదకొండో స్థానాధిపతి యొక్క నక్షత్రంలో ఉంటూ ధనస్థానంలో ఉన్నారు. ఇలాంటి కాంబినేషన్స్ కూడా స్టాక్ మార్కెట్లో సక్సెస్ని ఇస్తాయి. తర్వాత ఇంకొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి, వాటిని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ పంచమాధిపతి ధనాధిపతి కలిపి మూడో స్థానంలో విక్రమ స్థానంలో ఉన్నా కూడా స్టాక్ మార్కెట్లో సక్సెస్ అవుతారు. విక్రమము అంటే విక్టరీ, విజయాన్ని సూచిస్తుంది. అలానే మూడు అనేది ఉపచయ స్థానం కూడా. కాబట్టి ఈ స్థానంలో పంచమాధిపతి ఉన్నా, పంచమాధిపతితో కనెక్షన్స్ ఉన్నా కూడా అలాంటి సందర్భాల్లో కూడా స్టాక్ మార్కెట్లో సక్సెస్ అవుతారు. అలానే ఐదు తొమ్మిది స్థానాల అధిపతులు మూడో స్థానంలో ఉన్నా కూడా సక్సెస్ వస్తుంది. అలానే ఐదో స్థానాధిపతి పదకొండో స్థానాధిపతి మూడో స్థానంలో ఉన్నా కూడా సక్సెస్ను పొందుతారు. అలానే ఐదో స్థానాధిపతి మూడో స్థానంలో ఉన్నారు అంటే కాస్త సెల్ఫ్ ఎఫర్ట్స్ తోటి స్టాక్ మార్కెట్లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలానే ఒకవేళ పాపగ్రహాలు ఏమైనా కానీ రెండు పదకొండు స్థానాల్లో ఉన్నాయి అంటే అప్పుడు కూడా స్టాక్ మార్కెట్లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా రెండో స్థానంలో రాహువు కానీ పదకొండో స్థానంలో కేతువు కానీ ఉన్నప్పుడు స్టాక్ మార్కెట్లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలానే పదకొండో స్థానంలో రాహువు కుజుడు కలిపి ఉంటూ వాళ్ళు గనక పంచమ స్థానాధిపతి యొక్క నక్షత్రంలో ఉండడమో, లేక రాహువు కుజుడు అలానే పంచమాధిపతి కలిపి పదకొండో స్థానంలో ఉండడమో ఇలా ఉన్నప్పుడు కూడా స్టాక్ మార్కెట్లో సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలానే గురువుగారు గనక రెండు ఐదు తొమ్మిది పదకొండు స్థానాల్లో ఉంటూ పంచమాధిపతితో ఏదైనా కనెక్షన్ వచ్చింది అంటే, అంటే పంచమాధిపతితో కలిపి ఉండడం కానీ, పంచమాధిపతిని వీక్షిస్తూ ఉండడం కానీ, లేక పంచమాధిపతికి సంబంధించిన నక్షత్రంలో కానీ ఉన్నప్పుడు అలాంటి సందర్భాల్లో కూడా స్టాక్ మార్కెట్లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ గురువు గారు వక్రించినా కూడా శుభ ఫలితాలే ఉంటాయి. అలానే రెండు ఎనిమిది స్థానాల అధిపతులు గనక రెండో స్థానంలో ఉండి పంచమాధిపతితో కనెక్షన్ ఉన్నప్పుడు, అంటే పంచమాధిపతితో కలిసి ఉండడం కానీ, పంచమాధిపతిని వీక్షిస్తూ ఉండడం కానీ, పంచమాధిపతి యొక్క నక్షత్రంలో కానీ ఉన్నప్పుడు అలాంటి సందర్భాల్లో కూడా చాలా సడన్గా చాలా ఫాస్ట్గా స్టాక్ మార్కెట్లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. తర్వాత మనం ఇంకొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ తెలుసుకుని చార్ట్స్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఆఫ్ ఆల్, మీరు గనక ఇంట్రాడేలో సక్సెస్ అవ్వాలి అంటే మీ జాతకంలో ఐదో స్థానాధిపతి పదకొండవ స్థానాధిపతి స్ట్రాంగ్గా ఉండడంతో పాటుగా చంద్రుడు బలంగా ఉండాలి. అదే మీకు చంద్రుడు బలంగా లేకపోతే ఏఐ ట్రేడింగ్ ఇటువంటి వాటిలోకి వెళ్ళవచ్చు. బట్ అప్పుడు రాహువు కుజుడు స్ట్రాంగ్గా ఉండాలి. తరువాత మీరు గనక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్, పర్టికులర్గా నేను ఇంట్రాడే ఏమీ చేయనండి, సిప్స్ కానీ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాను, నాకు వాటిలో ఎక్కువ గెయిన్స్ రావాలి అంటే అలాంటి సందర్భాల్లో మీకు సెకండ్ లార్డ్ స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకంటే రెండు అనేది సేవింగ్స్ వీటిని తెలియజేసే స్థానం అది. తర్వాత మీరు ఒకవేళ టెక్నికల్ అనాలిసిస్ట్గా ఉందాం అనుకుంటున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా ట్రైనింగ్ ఇద్దాం అనుకుంటున్నారు, లేదు అంటే ఏదైనా కాల్స్ ఇస్తూ అలాంటి సర్వీస్ ప్రొవైడ్ చేద్దాం అనుకుంటున్నారు, ఇలాంటి సందర్భంలో మీకు కుజుడు బాగుండాలి. అలానే ఎయిత్ హౌస్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి. అంటే ఎయిత్ లార్డ్ కావచ్చు, ఎయిత్లో మంచి స్ట్రాంగ్ ప్లానెట్ కావచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎయిత్లో బుధుడు ఉంటే చాలా మంచి అనలిటికల్ స్కిల్స్ ఉంటాయి. అలానే ఎయిత్లో రాహు ఉన్నా కూడా టెక్నికల్ నాలెడ్జ్ అనేది బాగుంటుంది. మిగిలిన విషయాలు ఇబ్బంది పెట్టచ్చేమో కానీ మనం స్టాక్ మార్కెట్ పరంగా మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఎయిత్లో రాహు కూడా ఓకే, ఎయిత్లో గురువు గారు కూడా ఓకే. తర్వాత మీరు గనక స్టాక్ మార్కెట్ని యాజ్ ఎ కెరీర్గా చూస్ చేసుకుందాం అనుకుంటున్నారు, అంటే ఏదైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, లేదంటే ఒక అడ్వైస్ ఫార్మ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, లేదంటే ఒక టెలిగ్రామ్లో మార్కెట్ అప్డేట్స్ ఇద్దాం అనుకుంటున్నారు, సంథింగ్ ఇలా ఏదైనా ఒకటి ఒక ఎస్టాబ్లిష్మెంట్ కావచ్చు, లేదు అంటే కనుక ఒక సర్వీస్ కానీ చేద్దాం అనుకుంటున్నారు అనుకోండి. అలాంటి సందర్భాల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఐదో స్థానాధిపతికి పదో స్థానాధిపతికి మధ్య కనెక్షన్ అనేది ఉండాలి. ఎందుకంటే పది అనేది రాజ్యస్థానం కాబట్టి. అలానే ఐదు ఆరు కనెక్షన్ ఉన్నా కూడా ఓకే, ఎందుకంటే ఆరు అనేది మళ్ళీ సర్వీస్ని తెలియజేస్తుంది. తర్వాత మూడో స్థానం అనేది బాగుండాలి. మూడు అనేది కమ్యూనికేషన్, మనం ఎదుటి వాళ్ళతో ఎలా కమ్యూనికేట్ చేస్తున్నాం ఇదంతా కూడా థర్డ్ హౌస్ కింద వస్తుంది. అలానే సోషల్ మీడియా అనేది మూడో స్థానం కింద వస్తుంది, ఐదు పదకొండు స్థానాల కింద కూడా వస్తాయి. కాబట్టి ఒకవేళ మీరు ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు అనుకోండి, అలాంటి సందర్భాల్లో మూడు ఐదు పది మూడింటికి ఏదైనా కనెక్షన్ ఉండాలి. అంటే మూడో భావంలో మూడో భావాధిపతి, ఐదో భావాధిపతి, పదో భావాధిపతి కలిపి ఉండొచ్చు. లేదు అంటే మూడు ఐదు భావాల అధిపతులు పదో స్థానంలో ఉండడం కావచ్చు. ఇలా ఏదో ఒక కనెక్షన్ అనేది ఉండాలి. అది త్రూ కలయిక కావచ్చు, ఆస్పెక్ట్ కావచ్చు, నక్షత్రాల ద్వారా కావచ్చు. లేదు అంటే కొన్ని సందర్భాల్లో ఐదు పది పదకొండు ఈ కనెక్షన్ కూడా వర్క్ అవుతుంది. అలానే ఇంకొకటి, ఆరో స్థానంలో శని ఉంటూ మీకు ఆయన ఏదో ఒక విధంగా ఐదో స్థానంతో కనెక్ట్ అయ్యారనుకోండి, అలాంటి సందర్భాల్లో కూడా మీరు స్టాక్ మార్కెట్లో సక్సెస్ అయ్యేందుకు ఆస్కారం ఉంది. ఎందుకంటే ఏడు అనేది ఎదుటి వాళ్ళని తెలియజేస్తుంది.
ఇక్కడ శని ఆరులో ఉన్నారంటే ఏడుకి వ్యయ స్థానంలో ఉన్నారు, అంటే ఎదుటివాడికి లాసు. ఏ విధంగా లాసు? మనం ట్రేడ్ చేయడం ద్వారా ఎదుటివాడికి లాసు, అంటే ఎదుటివాడు లాస్ అయితేనే కదా మనం గెయిన్ అయ్యేది. సో ఇలా ఇలాంటి కాంబినేషన్ కూడా వర్క్ అవుతుంది. ఇంకా చాలా చాలా కాంబినేషన్స్ ఉన్నాయి. ఓపెన్గా చెప్పాలంటే హండ్రెడ్స్ ఆఫ్ కాంబినేషన్స్ ఉన్నాయి. బట్ వీటిలో ఏది వర్క్ అవుతుంది ఏది వర్క్ అవుతుంది అనేది మనం పర్సనల్గా మన చార్ట్స్ చూసుకుంటే అర్థమవుతుంది. ఎందుకంటే జరిగే దశ అంతర్దశలు బాగుండాలి, ఆ దశాభుక్తులు ఎలా ఉన్నాయో కూడా చూసుకోవాలి. సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి. బట్ ఓవరాల్గా నేను చాలా వరకు సబ్జెక్ట్ని కవర్ చేశానని అనుకుంటున్నాను. ఇంకేదైనా అవసరమైతే ఇంకొక వీడియో అనేది చేసుకుందాము. తర్వాత కేస్ స్టడీస్కి సంబంధించి చార్ట్స్ని నేను సపరేట్ వీడియో కింద పోస్ట్ చేస్తాను. ఎందుకంటే వీడియో లెంత్ ఇప్పటికే పెరిగిపోయింది కదా, కాబట్టి ఇంకొక ప్రత్యేకమైన వీడియోలో ఆ కేస్ స్టడీ చార్ట్స్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.